ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఈ వంద రోజుల పాలన ఈ వంద రోజుల పాలన నుండి ప్రజల దృష్టి మరలించడానికి మరి కూటమి ప్రభుత్వం ఈ దుశ్చర్యకి పాల్పడి మరి భగవంతుడు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని మరి ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేస్తూ మరి ప్రభుత్వం ఇంత నీచంగా ప్రవర్తిస్తుంది. దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు మీరు? సిట్ ఎంక్వైరీ ఇప్పుడు ఇక్కడ మూడు రాష్ట్రాలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అక్కడ ఏఆర్ ఫుడ్స్ ఉన్న తమిళనాడు, మన ఆంధ్ర రాష్ట్రం, అలానే గుజరాత్లో ఎక్కడి నుంచి అయితే రిపోర్ట్ వచ్చిందో మరి సిబిఐకి ఇస్తే మరి నిజాలు నిగ్గు తేలుతాయి. కాబట్టి మేము C B I enquiry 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 demand చేస్తున్నాము. అలానే పవన్ కళ్యాణ్ గారు మరి ఏడు సిద్ధాంతాలతో ముందుకు వచ్చింది జనసేన పార్టీ. మరియు మొదటి సిద్ధాంతం కులాలను కలిపే రాజకీయం అంటారు, కులాలను విడగొడతారు. మరి రెండో సిద్ధాంతం మత ప్రస్తావన లేని రాజకీయం అంటారు. కానీ ఈరోజు బీజేపీ కంటే ఎక్కువ ఓవర్ యాక్షన్ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఎందుకు ఈ రాజకీయాలు, కుల మత రాజకీయాలు ఎందుకు?
మన రాష్ట్రం కోసం కష్టపడి ముందు తీసుకెళ్ళాలి. కానీ మీకు ఒక ఛాన్స్ ఇచ్చారు ప్రజలు, ముందు తీసుకెళ్ళండి. కానీ ఇలాగా భగవంతుడిని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ని ఎదుర్కోలేక, ఎందుకంటే మన పిఠాపురం వెళ్తే మరి అక్కడ జనసంద్రం, మరి వాటిని ఇవన్నీ చూసి తట్టుకోలేక మరి ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి నిందలు వేసి మరి ఇలా చేస్తుంది. అలానే చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ముందు ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించి నిజాలేంటి అన్నీ నిగ్గుతేల్చాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మేము అందరం మరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్రానికి మంచి జరగాలి, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పుకి ఈ రాష్ట్ర ప్రజలు మీద ఏమీ ఉండకూడదు అని చెప్పి భగవంతుణ్ణి రాష్ట్ర ప్రజలను చల్లగా చూడమని చెప్పి మేము కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గం, మండలం, గ్రామ గ్రామాల్లో కూడా దేవాలయాల్లో పూజలు జరిపే కార్యక్రమాన్ని ఈ రోజున జరుపుతున్నాం. ఆ కార్యక్రమం ఎందుకు జరుపుతున్నామంటే, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం వచ్చి వంద రోజులైన సందర్భంగా వంద రోజుల పండుగ జరుపుకోవాలని ఎంతో ఆతృతతో ప్రజల ముందుకెళ్లాలని ఆరాటపడినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి ఏమి ఆయనకి ఏమి దొరక్క ఏమి దొరకడం అంటే, నిన్న కాక మొన్న ఈ మధ్యనే అంతా కలిసి పదిహేను రోజుల ముందు విజయవాడ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి బుడమేరు వస్తే ప్రజలు చనిపోయే కార్యక్రమం ఏ ప్రభుత్వంలోనూ జరగల, ఏ ప్రభుత్వంలోనూ జరగల. కానీ ఇప్పుడున్న ప్రభుత్వంలో మాత్రం అమాయక ప్రజల ప్రాణాలు బలికొన్నది ఈ ప్రభుత్వం. దానికి కారణం ఎవరు? దానికి కారణం ఎవరు? మహాకూటమి. దానికి ప్రధాన సంధానకర్త మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి పాపాలు చేసి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలని చూశాడు. పాపం కుదరలా. వాళ్ళు ఏమన్నారంటే, అక్కడ అసలు అక్కడ ప్రాజెక్ట్ ఎక్కడుంది, ఆ విజయవాడ పైన అసలు గేట్లు ఎక్కడున్నాయని కూడా ఎదురు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు కొందరు. కళ్ళతో వెళ్ళి కళ్ళతో చూస్తే తెలుస్తుంది అక్కడ ఎన్ని గేట్లు ఉన్నది, అక్కడ ప్రాజెక్ట్ ఉందా లేదనేది. ఒకేసారి లేపి ప్రజలకు ఏమాత్రం అప్రమత్తం చేయకుండా ప్రజలు ఎంతమందిని బలికొన్నారో చరిత్రలో ఎన్ని లేని విధంగా చూసాం. ఆ పాపం ఒక పక్కనైతే, ఏం చేయాలో అర్థం కాక, వంద రోజుల పండుగ ఎలా చేసుకోవాలో అర్థం కాక ఆఖరికి ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, మహానుభావుడు కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామిని సైతం కూడా వదలకుండా ఆ మహానుభావుడి యొక్క ఆ వెంకటేశ్వర స్వామి గారి ఆ స్వామివారి సన్నిధిలో భక్తులకు పంచే ప్రసాదం పైన రాజకీయం మొదలెట్టారు. ఏమిటే రాజకీయం అంటే, ఆ రాజకీయం ఏమిటి అంటే దుర్మార్గంగా ఏ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి మాట్లాడుకున్నటువంటి మాటలు ఆ మాటలు మాట్లాడి ప్రజల్ని తప్పుదోవ పట్టి భక్తుల మనోభావాలను దెబ్బతీసి భక్తుల భక్తులందరినీ కూడా మానసిక వేదనకు గురి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాడు. ఏమిటి అంటే జంతువుల కొవ్వు కలిపేశారు, దీంట్లో పంది కొవ్వు కలిసింది అని ఒక ముఖ్యమంత్రి నోటి వెంట మాట మాట్లాడటం అంటే ప్రజలను ఎంత దిగ్భ్రాంతికి గురయ్యేలాగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే దీంట్లో నిజముందా అంటే నిజం నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయమని మన నాయకుడు కోరుతున్నారు. లేదా లేదా supreme court supreme court sitting జడ్జితో ఆయనతోటి ఇవాళ ఎంక్వైరీ చేయించమని మన నాయకుడు కోరుతుంటే అవసరం లేదంట. సుప్రీంకోర్టు జడ్జి గారు అవసరం లేదంట, సిబిఐ అవసరం లేదంట. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం వెనకాల ఉండేటువంటి వారు సిట్ అనేటువంటి సంస్థ సరిపోతుందంట. ఇదేనా? ఎందుకంటే ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్ యొక్క భక్తుల మనోభావాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి ప్రతి భారతీయుడి యొక్క మనోవేదన ఇది. ఆ మనోవేదన తీర్చాలి అంటే బాధ్యత మీ పైన ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయించండి, ఎవరి దోషులైతే వాళ్ళని శిక్షించండి. అసలు దీనికి శ్రీకారం ఎవరు చుట్టారో బయటకు వస్తుంది. నిన్న కాక మొన్న మీరు పంపిన ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఈఓ గారు, ఆయన ఏం చెప్పాడు? డైరెక్ట్గా ప్రెస్ మీట్లో ఏం చెప్పారు? వచ్చినటువంటి లారీలు నిబంధనలకు టెస్టులకు విరుద్ధంగా ఉంటే వాటిని ఆపేశాం, వాటిని తిప్పి పంపేశామని చెప్పారు. మీరేమో అందులో జంతువుల కొవ్వు కలిసింది, అది వాడేశారు, అది భక్తులకు పనిచేశారని దుర్మార్గంగా మీరు మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు మాట్లాడటం సబబా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఈ చేసి మోస్తున్నటువంటి ఈ పాపం, ఈ పాప ప్రక్షాళన జరగాలంటే మీరు ముందుకు రావాలి చంద్రబాబు నాయుడు గారు అని కూడా అడుగుతున్నాం. అందుకే ఈ రోజున భారతీయుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా, మానసిక వేదను తీర్చాలి అంటే ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేయండి, అలాగే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి గారు వారి చేత ఎంక్వైరీ చేయించండి, లేదా ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఈ సంస్థలకు ఇవ్వండి. కానీ మీరు మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ బురదలే కార్యక్రమం పెట్టి మా నాయకుడి మీద కులం అంటూ మతం అంటూ మా నాయకుడిని మానసికంగా వేదనకు గురి చేసి మీరు లబ్ధి పొందాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలంతా చూస్తున్నారు, మీరు మాట్లాడే ప్రతి మాట చూస్తున్నారు, మీ ఆఫీసర్ అయినట్టు ఈవో గారు మాట్లాడిన మాటలు చూస్తున్నారు, మీరు మాట్లాడిన పక్కన చూస్తున్నారు, అక్కడ జరిగినటువంటి విధానాలు చూస్తున్నారు. కానీ మీరేదో ముఖ్యమంత్రిగా ఉన్నాను కదా, ఏ అబద్ధం మాట్లాడినా ఏ మాట మాట్లాడినా చెల్లుతుందనుకుంటే ప్రజలేమి పిచ్చివాళ్ళు కాదు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులు అమాయకులు కాదు. మీరు రెచ్చగొడితే ఎవరు రెచ్చిపోవడానికి సిద్ధంగా లేరు. కానీ మీరు చేసిన పాపాన్ని కడుక్కోండి. చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపాన్ని కడుక్కోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఆపద మొక్కులు వాడైనటువంటి అనాథ రక్షకుడైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామిని మేమందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం. ఏం కోరుకుంటున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారికి మానసికంగా స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇవ్వు స్వామి, ఆయన పాప ప్రక్షాళన చేసుకోవడానికి ఆయనకి ధైర్యాన్ని ఇవ్వండి, ఆ పాపం విముక్తి అయ్యేలేగా పాప ఆయనకి క్షమాభిక్ష పెట్టండి స్వామి అని ఆ స్వామివారిని కూడా మేము కోరుకుంటున్నాం. ఆ స్వామివారిని కోరుకుంటే క్షమాభిక్ష స్వామి పెడితే చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించండి. చంద్రబాబు నాయుడు గారు మంచి బుద్ధి ప్రసాదిస్తే ప్రజలు ప్రజల్ని మోసం చేసి ఓట్లు ఎంచుకున్నటువంటి చంద్రబాబు నాయుడు కనీసం ఆయన ప్రజలకి మంచి పాలన ఇమ్మని కూడా ఆ దేవుణ్ణి మేము కోరుకుంటాం. ఎందుకంటే ప్రజల్ని మోసం చేశారు, అయినప్పటికీ కూడా మీ పాప ప్రక్షాళన చేసుకుని ప్రజలకి మంచి పాలన ఇవ్వడానికి, మంచి బుద్ధి కలగడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కలిగి మీకు ఆ కలియుగ ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గారిని మేమందరం కూడా కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించమని. ఎందుకంటే మంచి పాలన అందిస్తాడని కోరుకుంటున్నాం. అంతేగాని నీలాగా చంద్రబాబు నాయుడు గారు మీలాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురజాలడం, అలా బురజాలే కార్యక్రమం మేము మీ మీద బురజాలని చేయట్లా. కానీ మీరు తప్పుదోవ భక్తులందరినీ తప్పుదోవ పట్టించి భారతీయులందరినీ కూడా మనోవేదనకు గురిచేసి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మానసిక వేదనకు గురి చేసినటువంటి మీ మాటలు కలవర పెడుతున్నాయి, బాధ పెడుతున్నాయి, మానసిక వేదన గురి చేస్తున్నాయి. ఆ ప్రక్షాళన చేసి ఆ పాప ప్రక్షాళనకు మీరే కర్తలు, మీరే కర్తలు కనుక మీరు ఆ పాప ప్రక్షాళనలో చేసుకుని వెంకటేశ్వర స్వామి పాద సన్నిధిలో వెళ్ళి స్వామివారి కాళ్ళు పట్టుకుని క్షమించమని వేడుకోవాలని మేము ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా నాయకుడి యొక్క ఆవేదన, మా నాయకుడి యొక్క బాధ, మీరు బురద జల్లాలనుకున్నటువంటి కార్యక్రమాల్ని మేము ఖండించి ఈ రోజున మా నాయకుడికి మేము అండగా ఉండేటువంటి కార్యక్రమాలు చేస్తాం.
మా కేంద్ర కార్య కార్యాలయం నుంచి ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరులోని అన్ని దేవాలయాల్లో మా వైసీపీ కార్యకర్తలు, జగన్ గారి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం అంతా అంతమొందించి అందరికీ మంచి పరిపాలన జరగాలని అందరూ కూడా దేవుల్ని మొక్కుకుంటా ఇవాళ దేవుళ్ళ ఆశీర్వాదం తీసుకుంటా గుళ్ళలో ప్రక్షాళన చేస్తా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. లడ్డూ వివాదం అనేది వంద రోజుల పరిపాలనలో ముందిచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు పరచకపోవటం వలన దాన్ని డైవర్ట్ చేయటం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద లేని అపవాదుని సుమారు టీటీడీ స్థాపించిన దగ్గర నుంచి ఇదే రకంగా ఎక్కడున్న ఈ శాంపిల్స్ తీసుకోవటం, ఆ శాంపిల్ ఫెయిల్ అయితే వెనక్కి పంపటం జరుగుతుండే కార్యక్రమం. అలాగే రెండు వేల పద పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పద్దెనిమిది సార్లు నెయ్యి శాంపులు రాని కారణంగా వెనక్కి పంపడం జరిగింది. అలాగే ఈ కొత్త ప్రభుత్వం జూన్ నాలుగు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలై పన్నెండో తారీఖున ఈ నెయ్యి యొక్క శాంపిల్ తీయటం, ఇరవై మూడో తారీఖు శాంపిల్ రావటం, దాన్ని వెనక్కి పంపడం జరిగింది. దీన్ని ఏ విధంగానూ ఏ రోజున కూడా ఈ కల్తీ అనేది లడ్డూలో జరగదు. అలాంటిది ఈ సూపర్ సిక్స్ అమలు కానీ ఇది జనంలోకి ఎక్కడ వెళ్తుందా, జనం ఎక్కడ ఈ ప్రభుత్వాన్ని చే చేదరించుకుంటారా అని ముఖ్య ముఖ్యమంత్రి గారు లేని అపవాదిని మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అపవాది మోపి ఆయన నిన్న తిరుమల వెళ్ళి తిరుమలలో దర్శించుకుని తిరుమలలో దర్శించుకుని ఆ కార్యక్రమం దిగ్విజయంగా ఆ దేవుడికి ప్రక్షాళన చేసే కార్యక్రమం చేసే సందర్భంగా ఆ కారణంగా ఆయన దే తిరుమల వెళ్ళి ప్రక్షాళన చేసిన కార్యక్రమం ఇవాళ ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకి ఆ దేవుణ్ణి దర్శించుకుని రావటానికైనా కార్యక్రమం పెడితే లేని అపవాదిని డిక్లరేషన్ అనే ఒక కొత్త పదాన్ని తీసుకొచ్చి ఆయన్ని తిరుమల వెళ్ళకోకుండా అడ్డుకోవడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి కింద ఐదు సంవత్సరాలు చేసి, వారి తండ్రి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద చేసి పదిసార్లు పట్టు వస్త్రాలు ఆ కుటుంబం నుంచి ఇచ్చినప్పుడు వాళ్ళ కులం ఏదో మతం ఏదో తెలీదా? ఆయన ప్రజలందరి మనిషి. పదిసార్లు తిరుమలలో జరిగింది. తిరుమల యొక్క ప్రక్షాళనకి ఆ కుటుంబం చేసిన సేవ అంతా ఇంత కాదు. కాబట్టి ఇలాంటి లేని తప్పుడు ఆరోపణలన్నీ మాని ఈ ప్రభుత్వం మంచి పరిపాలన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.